వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. రసికులు మీగాన రసమానవచ్చిరి పాడరే శివభక్తి పాడుగాను. జాడలు మీ విలాసము చూడవచ్చిరి చూడరే శివభక్తి చూరవోను. పల్లవుల్ మీతోడ భాషింపవచ్చిరి పలుకరే శివభక్తి పారిపోను. పార్థివుల్ సకల సంపదలీయవచ్చిరి పిలువరే శివభక్తి పెంపు చెడను. ధనము గల్గిన జంగమార్చనమునర్ప శివునకఖిలోపచారముల్ సేయవచ్చు వనజముఖులారా వనజముఖులారా నాసరివారిలోన సిరుల మెరయుచూ తల ఎత్తి తిరుగవచ్చు. ఆ ఆ సరసులైన వారు మీ సంగీత రసాన్ని ఆస్వాదించడానికి వచ్చారు. మీ శివభక్తి పాడుగాను సంగీతం పాడరే. రసజ్ఞులు మీ చక్కదనాన్ని చూడడానికి వచ్చారు. మీ శివభక్తి కొల్లబోను వారిని చూడరే. విటులు మీతో మాట్లాడడానికి వచ్చారు. మీ శివభక్తి పలాయనంగాను వారితో మాట్లాడరే. రాజులు సర్వసంపదలు ఇవ్వడానికి వచ్చారు. మీ శివభక్తి పెంపు చెడ వారిని ఆహ్వానింపరే. ధనముంటే జంగమార్చనం చేయవచ్చు, శివునికి షోడశోపచారములు చేయవచ్చు. నా సాటివారి మధ్య నేను తల ఎత్తుకుని సగర్వంగా మెలగవచ్చు అంది తన కుమార్తెలతో మాణిక్యవల్లి. ఈ ప్రకారంగా వేశ్యమాత తన కుమార్తెలకు వెలయాళ్ల నడవడిని చెప్పగా తల్లి మాటలు తమ మనస్సులకు నచ్చక వారు తల్లితో ఇలా అంటున్నారు. శ్రీకాళహస్తిపతి పదకోకన దారాధనంబే కులధర్మము తల్లోక వ్యాపక చిద్విద్యాకార స్మృతియే కాణయాచి మదంబా.
అమ్మా, శ్రీకాళహస్తీశ్వర స్వామి పాదపద్మముల అర్చనమే కులాచారం. ఆ స్వామి యొక్క లోకవ్యాపకమైన జ్ఞాన విద్యాకార చింతనమే వంశ పరంపరాగతము అని అన్నారు ఆ కన్యలిద్దరూ తల్లితో. వేశ్య నడవడి గురించి తల్లి కూతుళ్లకు బోధించింది. కుమార్తెలు దేవదాసీ ధర్మమే కులధర్మమని జవాబు చెప్పారు. దేవదాసీలకు భగవత్ కైంకర్యమే కులవృత్తి. వారు తమ సంగీత నాట్యాలను దేవుని భర్తగా భావిస్తూ దేవాలయంలో దేవుని ఎదుట ప్రదర్శిస్తారు. అది దేవుని భోగాలలో ఒకటి. ఈ వ్యవస్థ భ్రష్టమై దేవదాసీలు విలయాళ్లుగా మారడం తటస్థించింది. మణిమంత్రౌషధ శక్తి చే విటుల ప్రేమగ్రస్తులంజేసి తన్మణిభూషాదులు పుచ్చుకోగులు పదమ్మా బుద్ధి. రుద్రాక్షమే మణి పంచాక్షరి మంత్రము ఔషధము భస్మంబు ఆత్మనాథుండు దక్షిణ కైలాస విభుండు భక్తి తమకు శ్రీ వాదమింకేటికిన్ వాదమింకేటికిన్. మణుల చేత, మంత్రముల చేత, మందుల చేత జారులను ప్రేమగ్రస్తులను చేసి వారి రత్నఖచితములైన ఆభరణాలను స్వీకరించడానికి మా మనస్సు సమ్మతింపదు. రుద్రాక్షయే మణి, పంచాక్షరీ మంత్రమే మంత్రం, భస్మమే ఔషధం, శ్రీకాళహస్తీశ్వరుడే మనోధవుడు, భక్తియే సంపద, ఇంకా వాదమెందుకు అన్నారా కన్యలిద్దరూ. శివునపేక్షించిన చిత్తంబు చిత్తజాయత్తమై విటులపై ఆశపడునే. పరశివస్తుతి కథా భాషలు వినువీనులు ఆనునే కుంటెనలాడు పలుకులు ఈశ్వరేశ్వరమూర్తిని క్షింపగోరెడు చూపు అన్యరూపంబు చూడజనునే. ముక్తి వల్లభునను రక్తి కూడదలంచు కాయంబు కూడునే కాముకులను హరుని భవహరు శ్రీకాళహస్తి నిలయు వినుతియనరించు జిహ్వికా మనుజతతికి ప్రియము చెప్పంగబోవుని నయము మీరా. వారధర్మోపదేశంబు వలదు తల్లి, వారధర్మోపదేశంబు వలదు తల్లి. శివుని కోరే మనస్సు మన్మథుని ఆధీనమై విటులపై కోరిక వహిస్తుందా? శివస్థుతి కథావాక్కులు వినే చెవులు తార్కుడుగాళ్ల మాటలు వింటాయా? శివుని ఆకృతిని చూడాలనుకునే చూపులు ఇతరుల ఆకృతిని కనుగొనడం యుక్తమా? శివుని అనురాగంతో కూడాలని కోరుకునే శరీరం కాముకులను కూడుతుందా? శ్రీకాళహస్తీశ్వరుని స్తుతించే నాలుక మానవమాత్రులకు ప్రియవచనాలు పలకడానికి సిద్ధపడుతుందా? అమ్మా, వేశ్యావృత్తిని బోధింపతగదు అన్నారు ఆ కన్యలు. దారువనీ మునీంద్ర కులవార భుజంగుడు భక్తబల్హణ క్ష్మారమణాంగనామణి భుజంగుడు ముక్తివధూ భుజంగుడు ఇచ్ఛారచితాంగభూషణ భుజంగుడు మాకు భుజంగుడమ్మా. నిస్సార మనుష్యమాత్రుడు భుజంగుడు కాడిక మాటలేటికి మాటలేటికి. అమ్మా, దారుకావనంలోని మునిపత్నులకు విటుడు, భక్తుడైన భల్లాణరాజు యొక్క కులకాంతకు విటుడు, ముక్తికాంతకు విటుడు, సర్పాలను ఇచ్ఛానుసారంగా దేహాభరణాలుగా కల్పించుకున్న శివుడు మాకు విటుడు, నిస్సారమైన మనుష్యమాత్రుడు మాకు విటుడు కాడు, వేరే మాటలెందుకు అని పలికారు ఆ కన్యలిద్దరు.